Hello friends, welcome back to our channel. అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానబ్బా. ఇక ఇవి వచ్చేసరికి కూరగాయలు ఇలా అయితే తీసుకున్నామన్నమాట. ఒకసారిగా ఒక 300గా అయితే తీసుకున్నాము. టమోటాలు, అలాగే క్యారెట్, వంకాయ, కాకరకాయలు, బీన్స్, పొటాటో, అలాగే చాంగడ్డలు, ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లము, అలాగే మామిడికాయ, ఇక ఇవన్నీ అయితే ఉన్నాయి. వీటిని వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే మనం ఆర్గనైజ్ చేసేసుకుందాం అబ్బా ఎలాగో. ఇది వచ్చేసరికి మా ఫ్రిడ్జ్ అని చెప్పాను కదా, సింగిల్ డోరే. అంతకుముందు లాస్ట్ టైం అయితే డబుల్ డోర్ ఉండింది ఎల్జీ. ఇది వచ్చేసరికి మళ్ళీ సెకండ్ ఫ్రిడ్జ్. అది కొంచెం ప్రాబ్లం వచ్చేసరికి అయితే దాన్ని వాడట్లేదు. ఇది శాంసంగ్ అన్నమాట, సింగిల్ డోరు. ఇక ఇక్కడ వచ్చేసరికి వంటింట్లో ఇలా మూత డబ్బాలన్నీ ఇలా పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి గ్యాస్ ఉంటుంది. అవి వచ్చేసరికి వాటర్ క్యాన్స్ ఆ సైడ్ అయితే పెట్టామబ్బా. ఇక ఇవైతే ఈ కూరగాయలు అయితే సర్దుకుందాము.
ఇక ఈ కూరగాయలన్నిటిని సర్దేసుకుందాం.
మమ్మీనైతే నేను లైట్ ఆ రూమ్లో లైట్ అయితే వేయమని చెప్తున్నాను.
నాతో కూడా వచ్చేసేయండి అబ్బా.
కొంచెం చీకటిగా ఉంది, వీడియో అయితే వెంటిలేషన్ రాదు, క్లియర్గా రాదు అనేసి. లైట్ వేసినా కూడా కొంచెం అలా అయితే కనపడుతూ ఉంది, మంచి వెలుతురు అయితే రావట్లేదు ఇంట్లోకి.
చీకటిగా ఉంది.
ఇక అదంతా కూడా తుడిచేసుకొని కూరగాయలు అయితే మస్తు అన్నీ అయిపోయినాయి అబ్బా కంప్లీట్గా. ఒక 1 వీక్ బిఫోర్గా అయితే తీసుకున్నాము. వాళ్ళు వీక్లీ వన్స్ అయితే వస్తారు. ఇక వాళ్ళు వచ్చేసరికి ఫ్రిడ్జ్ అయితే కూరగాయలు లేకుండా ఇలా ఖాళీగా అయితే ఉండిపోతుంది. నేను వెళ్ళి తీసుకొద్దామంటే సైదాపురంకి ఇంకెందుకు, వారానికి ఒకసారి వాళ్ళే వస్తారు కదా, డైరెక్ట్గా ఇంటి దగ్గరే తీసుకోవచ్చు కదా, మనం వెళ్ళి మళ్ళీ తీసుకొని మోసుకొని రావడం ఎందుకనేసి నేను వెళ్ళను అబ్బా కూరగాయల వరకు అయితే మాత్రం.
ఇలా టమోటాలు అయితే దీంట్లో వేసేసుకుందాము.
ఇక సరుకులకైతే తప్పనిసరి వెళ్ళాలి సైదాపురమే. ఇక ఇలా టమోటాలు అయితే ఒక 2 కిలోలు అయితే తీసుకున్నాము. 2 కిలోలు వచ్చేసి అన్న తక్కువ ధరకైతే ఇచ్చాడు. ఇక టమోటాలు ఒక సైడు పెట్టి ఇంకొక బౌల్ ఏదన్నా పెట్టుకుందాము ఆ టమోటాలు ర్యాక్లో బాక్స్లో అని అనుకున్నాను. అందుకనేసి ఆ బౌల్ అయితే తీసుకోపోతే దాంట్లో క్యారెట్ పెట్టి చూద్దాము అని చెప్పి అలా పెడుతూ ఉన్నాను. ఒక పెద్ద సైజువి 2 అయితే పెద్ద క్యారెట్లు, అలాగే చిన్న క్యారెట్లు 2 అయితే ఇచ్చారన్నమాట.
ఇక అలా పెట్టాను. దాంట్లోనే టమోటాల బాక్స్లో అయితే ఒక సైడ్ పెట్టానబ్బా. మళ్ళీ ఎందుకో కానీ అవన్నీ కూడా వంకాయలు అవి పెడుతూ ఉన్నాను. వంకాయలు కూడా రేట్లు బాగానే ఉన్నాయండి. కూరగాయలు అయితే కేజీ వచ్చేసరికి 100 అని చెప్పారు అన్న వంకాయలు. అలాగే కాకరకాయలు కూడా రేట్ ఎక్కువగా ఉన్నాయి. కాకరకాయలు వచ్చేసరికి కేజీ 80 చొప్పున ఇచ్చారు. అలాగే బీన్స్ కూడా 120 చెప్పారు, 120 చెప్పారండి కేజీ. అవి వచ్చేసరికి ఒక అరకిలో అయితే తీసుకున్నాము. ఇక ఎందుకనేసరికి అక్కడ క్యారెట్ కూడా తీసేసాను నేను. చూస్తున్నారు కదా, బాక్స్లో నుంచి క్యారెట్ బాక్స్ కూడా తీసేసి ఇంకా అలా విడిగా అయితే పెట్టేస్తూ ఉన్నాను. అటు సైడ్ అయితే వంకాయలు అయితే పెట్టాను. పైన కూడా చూడండి పెరుగు అవన్నీ పెట్టుకునేదానికైతే దాని ర్యాక్ వేరేగా ఉంటుంది. ఇక కింద వచ్చేసరికి ఆ కూరగాయల వరకే ఎప్పుడు పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. నేను ఆన్లైన్లో బాక్సులు అయితే తెప్పించాను, వెజిటేబుల్ బాక్సులు పెట్టేదానికి. కానీ ఇవి కేజీ కేజీ లెక్కన తీసుకుంటున్నాను కాబట్టి, లేదా అరకిలో అయినా తీసుకుంటాం కాబట్టి కంపల్సరీ వాటిల్లో అన్నీ అయితే పట్టవండి. ఒక కాలు కిలో అయితే పడతాయి ఆ బాక్సుల్లో. ఒక ఐటెం వచ్చేసి 2 బాక్సుల్లో 3 బాక్సుల్లో పెట్టాలి. ఎందుకులే అలాగా రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కదా అనేసి నేను అలా విడిగా అయితే కవర్లలో వేసి అయితే పెట్టేస్తాను. ఇక కాకరకాయలు కూడా అలా పెట్టి కొంచెం కూలింగ్ అయితే తగిలేదానికి అలా ఓపెన్ చేసి అయితే పెడతానండి. ఇక అక్కడ మమ్మీ వచ్చేసరికి పందిరి చిక్కుళ్ళన్నీ సపరేట్ చేస్తూ ఉంది. పచ్చిమిరపకాయలు పందిరి చిక్కుళ్ళు రెండు కలిసిపోయినట్లయితే ఇంకా ఆ విధంగా అయితే ఒక్కొక్కటి వేరుగా అయితే పెట్టేస్తున్నాము. ఇక చాంగడ్డలు ఉన్నాయండి. చాంగడ్డలు కూడా చూడండి, ఇక్కడ నేను 2 సార్లు మార్చాను అన్నమాట. ఆ గిన్నెలో పెడదామా లేదా కవర్లలో వేద్దామా అనేసి లాస్ట్కి అయితే ఏందో చూడండి కవర్లలోనే పెట్టేశాను. లాస్ట్కి అయితే చాంగడ్డలు ప్రస్తుతానికైతే వేరుతూ ఉన్నాను అన్నమాట. అలా కొత్తిమీర అల్లము అయితే అవైతే బాక్సుల్లో పెట్టానండి. చూపిస్తాను మీకే, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీరైతే ఎలా పెట్టుకుంటారు ఆర్గనైజ్ ఫ్రిడ్జ్లో కూరగాయలు, కమెంట్ అయితే పెట్టండి అబ్బా. చూడండి ఆ చాంగడ్లు మళ్ళీ దాంట్లో అయితే వేసాను. మళ్ళీ అవి ఎందుకో కొంచెం మట్టిగా ఉన్నట్లు అనిపించాయి నాకు.
అందుకే వాటిని కింద అయితే పోసేసి మళ్ళా ఎదలగొట్టి అంటే తడతామన్నమాట, సాపకేసి తట్టి అట్లా మళ్ళీ పెడతాను. ఇక ఫ్రిడ్జ్ అయితే అంతసేపు ఎందుకు తీసానబ్బా, కూలింగ్ అయితే పోతుంది కదా, గ్యాస్ అయితే పోతుంది అనేసి అనుకుంటూనే దాన్ని అయితే స్విచ్ ఆఫ్ చేసేద్దామా అని చెప్పి అనుకుని కూడా మళ్ళీ ఎందుకో వెంటనే పెట్టేద్దాంలే త్వరగా అయిపోతుంది కదా అనేసి ఇంకా నా సర్దేస్తూ ఉన్నాము. అయిపోయాయి కదా వెంట వెంటనే. ఇంకా కింద అయితే ఉల్లగడ్డలు అలా పందిరి చిక్కుడుకాయలు పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. ఇంకెన్నిలే కాసేపే అయిపోతుంది అనేసి పెడుతూ ఉన్నాను అనమాట స్పీడ్ స్పీడ్గా. అవి పందిరి చిక్కుళ్ళు కూడా వేసేసాను. మంచి రేట్లే ఉన్నాయండి, పండగల దాకా అయితే కూడా తగ్గవంట రేట్లు కూరగాయలు అని అడిగాను. ఫ్రెష్గా ఉంటాయండి వాళ్ళ దగ్గర, పండ్లు కూడా ఉంటాయి ఏమో, బట్ ఈసారి తీసుకురాలేదు పండ్లు. అన్న వాళ్ళు మొన్న తీసుకొచ్చినవి అయితే సేల్ అయిపోయాయి. ఈసారి నెక్స్ట్ వెళ్ళినప్పుడు కూరగాయలకు వెళ్ళినప్పుడు పండ్లు అవన్నీ కూడా పట్టుకొస్తామమ్మ లోడ్లో, ఈసారి లోడ్లో అయితే వస్తాయని చెప్పారు తను. ఇక అవన్నీ కూడా అలా కవర్లలో వాటికి వేసి అయితే పెట్టేస్తూ ఉన్నాము. ఇక బాక్స్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే పెట్టేస్తున్నాను. కాడలు తీసి అయితే పెట్టుకుంటాము ఎప్పుడు కూడాని. ఇక గ్యాస్ అయితే వేస్ట్ అయిపోతుంది, ఫ్రిడ్జ్ గ్యాస్ అనేసి కూలింగ్ కూడా వేస్ట్ అయిపోతుంది అనేసి ఎట్టకేలకైతే క్లోజ్ చేసేసాను అబ్బా ఫ్రిడ్జ్. ఇక కూరగాయలు మాకు 1 వీక్ ఏందబ్బా, 10 డేస్ పైనే వస్తాయి, 10-15 రోజుల దాకా అయితే వస్తాయి మాకు ఆ కూరగాయలు.
వచ్చినంత మేలు
మళ్ళీ అన్న వాళ్ళు వచ్చేదాకా అయితే ఇబ్బంది ఉండదు కూరగాయలకి.
అవతారిస్తాము అంటే ఏం చేస్తాం?
ఇక సరుకులు ఏమైనా కావాలంటే సైదాపురం వెళ్ళి షాప్కి వెళ్ళి మార్ట్కి వెళ్ళి తీసుకురావాల్సిందే. ఉల్లగడ్డలు ఇంకా బయటే పెట్టేస్తాము, అవి మొలకలు అయితే వచ్చేస్తాయి కదా తేమ అని తగిలినట్లయితే. అవి అలా మారుస్తూ ఉన్నాను బాక్సులు అనేటివి.
నేను చేస్తున్నా.
ఇవి వచ్చేసరికి పచ్చిమిరపకాయలు ఇలా దీంట్లో అయితే పెట్టుకున్నామబ్బా ఈ కంటైనర్లో.
దాంట్లో కొత్తిమీర పెట్టుంటివి.
ఇక దీంట్లో వచ్చేసరికి అల్లం అయితే పెట్టాను. ఇలా అల్లం అయితే పెట్టాను. ఇక ఇందులో కొత్తిమీర అయితే ఉంది. ఇలా కొత్తిమీర అయితే ఉంది. ఇవి ప్లాస్టిక్ చిన్న చిన్న బుడ్డి బుడ్డి కంటైనర్లు. ఇలా ఇవి కొత్తిమీర, అల్లము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి పెట్టుకోవడానికి చాలా యూజ్ అయితే అవుతాయి కదండి. ఇవి వచ్చేసరికి వాటర్ బాటిల్స్ ఇక్కడే ఉంటాయి, ఇవి రెండు. ఇక ఇదంతా కూడా పెరుగు ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు అయితే తెచ్చినప్పుడు ఇందులో పెడతాము. ఇక్కడ వచ్చేసరికి పాలు, కాచిన పాలు కాఫీకి అలా ఉంటాయి కదా, అవి అయితే అందులో పెట్టుకుంటాము. ఇక్కడ ఇదంతా కూడా ఏమన్నా కర్రీస్ ఎక్స్ట్రా మిగిలిపోయాయంటే ఇక్కడ కానీ ఈ ప్లేస్లో కానీ పెట్టుకుంటామన్నమాట. ఇక కూరగాయలు తెచ్చినట్టు ఇలా అయితే కవర్లలో పెట్టి అయితే సర్దాను. బాక్సులు అయితే తీసుకొచ్చాను కానండి, ఇవంతా కూడా ఒక బాక్స్లో అలా పట్టవన్నమాట. ఇవి వచ్చేసి పందిరి చిక్కుళ్ళు.
ఇవి వచ్చేసి పందిరి చిక్కుళ్ళు. ఇక ఇవి చాంగడ్డలు అయితే తీసుకున్నాము కొంచెం. ఇక ఇవి వంకాయ, అలాగే క్యారెట్. ఇవి వచ్చేసరికి కాకరకాయ అండి. కాకరకాయ అయితే బాగా కేజీ అయితే 80 ఉందంట రేటు. ఇక ఇవి వచ్చేసరికి మామిడికాయ ఒకటి, అలాగే టమోటో, ఇవన్నీ కూడా తీసుకున్నాము. మళ్ళీ వాళ్ళు ఒక 5-6 రోజులు వారం అయితే పడుతుంది వాళ్ళు వచ్చేసరికి. ఇక ఇలాగైతే ఆర్గనైజ్ చేసుకున్నాం అన్నమాట కూరగాయల్ని.
ఇగో ఉల్లగడ్డ.
ఇక కింద వచ్చేసరికి ఉల్లగడ్డలు అయితే అలా ఉన్నాయి. అవి ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే మొలకలు అయితే మోములు అయితే వచ్చేస్తాయి కదా, అందుకని వాటిని బయటే అయితే పెడుతుంది మమ్మీ. ఇలా అన్నమాట మొత్తానికి ఇట్లా అయితే పెట్టుకున్నాము. ఫ్రిడ్జ్లో ఇలా అయితే సర్దేసుకున్నామబ్బా. బాయ్, సీ you అండి. మీరైతే కూరగాయలు తెస్తే ఎలా అయితే పెట్టుకుంటారో నాకు కమెంట్ అయితే చేయండి. ఇక ఎక్కువసేపు ఇలా డోర్ అయితే ఓపెన్ చేస్తే గాలంతా అదేనండి, కూలింగ్ అంతా పోతుంది కదా, ఆక్సిజన్ అంతా పోతుంది. అందుకే వెంటనే అయితే క్లోజ్ చేస్తున్నాను. Bye, see you, take care అండి.